V S nine మీడియాకు స్వాగతం. కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక బలగాలతో మావోయిస్టుల ఏరివేతకు శ్రీకారం చుట్టింది. ఇదే తరుణంలో లొంగిపోయిన మావోయిస్టులకు పునరావాసం కల్పిస్తూ జనజీవన స్రవంతిలో సంతోషంగా జీవించే విధంగా ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సరిహద్దు ప్రాంతమైన చత్తీస్గఢ్, ఇటు తెలంగాణ సరిహద్దు ప్రాంతాలలో మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలు ఉండటంతో జిల్లా యంత్రాంగం అప్రమత్తంగా ఉంటుంది. నిత్యం ఏదో ఒకచోట మావోయిస్టులకు పోలీస్ బలగాలకు ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజు నేతృత్వంతో తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఆయుధాలను అజ్ఞాతాన్ని వీడండి, జనజీవన స్రవంతిలో కలవండి అంటూ మావోయిస్టులకు ఈ నినాదంతో మావోయిస్టు లొంగుబాటులకు శ్రీకారం చుట్టింది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ యంత్రాంగం. అందులో భాగంగా ఈరోజు జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ఎదుట భద్రాచలం ఏఎస్పీ కార్యాలయంలో స్వచ్ఛందంగా పంతొమ్మిది మంది వివిధ కేడర్లలో ఉన్న మావోయిస్టు సభ్యులు లొంగిపోయారు. ఈ సందర్భంగా వారిని మీడియా ముందు ప్రవేశపెట్టి జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ వివరాలు వెల్లడించారు. కార్యక్రమంలో A S P Vikrant Kumar Singh, O S D Paritosh Pankaj, C R P F ఎనభై ఒకటి మరియు నూట నలభై ఒకటి బెటాలియన్ కమాండెంట్లు, పోలీస్ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ నిషేధిత మావోయిస్టు పార్టీకి చెందిన పంతొమ్మిది మంది మావోయిస్టు పార్టీ దళ సభ్యులు లొంగిపోవడం జరిగిందని, ఆదివాసీ ప్రజల అభివృద్ధి సంక్షేమం కోసం నిర్వహిస్తున్న కార్యక్రమాల గురించి ఆపరేషన్ చేయూత కార్యక్రమం ద్వారా గతంలో చర్లలో లొంగిపోయిన మావోయిస్టుల పట్ల చూపిస్తున్న ఆదరణ గురించి తెలుసుకుని ఇకపై తాము కూడా కుటుంబ సభ్యులతో కలిసి జనజీవన స్రవంతిలో కలిసి ప్రశాంత జీవితం గడపాలని చత్తీస్గఢ్కు చెందిన మావోయిస్టు పార్టీ వివిధ క్యాడర్లకు చెందిన పంతొమ్మిది మంది మావోయిస్టులు లొంగిపోవడం జరిగిందని అన్నారు. లొంగిపోయిన మావోయిస్టులకు వారి కుటుంబ సభ్యులకు రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చే ప్రోత్సాహక పథకాలు వారికి అందిస్తామని ఎస్పీ రోహిత్ రాజ్ మీడియా ఎదుట వెల్లడించారు.
ఆనంద్ ఆనంద్.
మాది మాది ఎర్రంపాడు వెట్టిదేవ. ఇప్పుడు ఎర్రంపాడే బతుకుతున్న వ్యవసాయం చేసి. నేను వచ్చి డిసెంబర్లో లాస్ట్ వచ్చి జనవరి ఐదో తారీఖులో సిలిండర్ చేపించి నాకు ఇక్కడే ఎర్రంపాడే బతకాలని ఉంది అని నేను బయట తిరగలేక ఇక్కడ వచ్చి లొంగిపోయి సిలిండర్ అయ్యి బతకాలనుకున్నా.
అక్కడ ఏం చేసావు ఇంతకుముందు?
అక్కడ అక్కడ ఇంతకుముందు చేసి పార్టీలో పని చేసిన, పని చేసి తిరగలేక వచ్చి సిలిండర్ అయినా భద్ర
ఏ క్యాడర్లో పనిచేసి
ఏసీఎం ఏసీఎం
ఇప్పుడు ఏమి ఇచ్చారు? రివార్డు ఏమి ఇచ్చారు?
రివార్డు చెక్ ఇచ్చారు. ఇంకా నాలుగు లక్షలు అంటాను.
ఎలా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది ఇక్కడ బతకాలని.
ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ మరియు సిఆర్పిఎఫ్ ఆఫీసర్స్ ముందు పంతొమ్మిది నక్సల్స్ క్యాడర్ సరెండర్ అవ్వడం జరిగింది. దీంట్లో ఒకరు డివిఎస్సిఎం ర్యాంక్ క్యాడర్ ఉన్నారు, అతని పైన ఎయిట్ ల్యాక్స్ రివార్డు ఉంది. అదేవిధంగా ఇద్దరు ఏసీఎం ర్యాంక్ నక్సల్స్ ఉన్నారు, వారి ఇరువురి పైన ఫోర్ ల్యాక్స్ ఉన్నాయి రివార్డ్స్. అదేవిధంగా sixteen members village committee members, party members, R P C members ఈరోజు సరెండర్ అవ్వడం జరిగింది. దీనికి ప్రధాన కారణం మనము జనవరి నెలలో ఆత్మీయ సమ్మేళనం అనే ఒక ప్రోగ్రాము నిర్వహించడం జరిగింది. దాంట్లో యూజీ క్యాడర్ ఎవరైతే అండర్ గ్రౌండ్ క్యాడర్ ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీస్ని పిలిపించి మోటివేట్ చేయడం జరిగింది. దానికి మంచి రెస్పాన్స్ వచ్చి ఈరోజు ఈ నైన్టీన్ మెంబర్స్ మన ముందు రావడం జరిగింది. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అదేవిధంగా తెలంగాణ పోలీస్ ఏదైతే ఈ రిహాబిలిటేషన్ పాలసీ ఉందో విత్ ఇన్ నో టైం వాళ్ళు సరెండర్ అయిన వన్ మంత్ లోపల వాళ్ళకు ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇవన్నీ ఇవ్వడం, అంతేకాకుండా వాళ్ళకు ఏవి నెససరీ అవసరాలు ఉన్నా కూడా లోకల్ పోలీస్ ద్వారా వాళ్ళకు అన్నీ కూడా సమకూర్చడం జరుగుతుంది. సో యాజ్ ఏ జిల్లా ఎస్పీగా I request and I appeal, U G cadre ఎవరు ఉన్నా కూడా ముందుకొచ్చి సంబంధిత పోలీస్ స్టేషన్స్ లేకపోతే ఎస్పీ కార్యాలయంలో లొంగిపోండి. మీకు ఏదైతే ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఉందో విత్ ఇన్ నో టైం మీకు అందజేస్తాము. అంతేకాకుండా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా సంబంధిత అధికారులతో మాట్లాడి మీ సమస్యలను పరిష్కరించడానికి జిల్లా ఎస్పీగా కృషి చేస్తాను.